హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు రాయచూరు జిల్లాలో ఉన్నాము, కర్ణాటక ఏరియాలో. అయితే మనం రైతన్న దగ్గరకు వచ్చేసి ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ స్ప్రే చేసినాడు ఆల్రెడీ వారం రోజులైంది. ఆయనని ఆయనకు వచ్చేసి దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఏం ఫలితం అంటే ఏం రిజల్ట్ వచ్చింది, ఎలాంటి రిజల్ట్ చూశారు, ఏంటి దానివల్ల ఉపయోగం ఏంటనేది రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరునా?
అన్న నాగరాజ.
నాగరాజు. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తూ ఉన్నారన్నా?
ఇది రెండు ఎకరాలన్న.
రెండు ఎకరాలు మిరప సాగు చేస్తూ ఉన్నారు. రెండు ఎకరాలకు గాను మీది ఏది ఊరు?
ఉడుంగల్ ఖానాపురం.
ఉడుమగల్లు ఖానాపురం, మనకు రాయచూరు జిల్లా.
ఖానాపురం, రాయచూరు రాయచూరు తాలూకు జిల్లా రాయచూరు.
మండలం అయితే రాయచూరు అంత కదా? అవునవునవును టోటల్. అయితే ఇది మీ మిరప తోట రకం ఏమేమి వేసుకున్నారు? రకం పేరు ఏంటిది?
అన్నా ఇది ఇది super ten.
Super ten.
Super ten
Super ten వేసుకున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ రకం కూడా కొద్దిగా వేసుకున్నారు. అదొక అర్ధం ఎకరం ఉంటుంది అది.
అది వేసుకుని అన్న అర్ధం ఎకరం ఉంది అన్న.
అది ఇప్పుడు దీన్ని స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది?
ఫ్రై చేసి వారం అయింది అన్న.
వారమైంది వారం అవుతుంది.
రేపటికే వారం అవుతుంది, వారం అవుతుంది
అయితే మన తోటి ఏదైతే ఉందో ఈయన తెచ్చుకున్న షాప్ వచ్చేసి రేవతి సీడ్స్ అండి, గిలకసూగూరు క్యాంప్లో. ఆయన డీలర్ కూడా ఉన్నారు మనతోటి. ఇప్పుడు ఆయననే వీడియో తీస్తున్నా. నేను వీడియో తీస్తూ రైతన్న దగ్గర రిజల్ట్ ఏంటనేది అడిగి తెలుసుకుందామండి. మీరు అడిగి తెలుసుకుందాం. అన్న తిరుమల అన్న మీరు ఇక్కడికి వచ్చేసేయండి, నేను తీసుకుంటా వీడియో. అన్న నాగరాజ్ అన్న చెప్పండి, మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులైంది ఈ రోజుకి?
అన్న. అన్న రేపటికైతే వారం అవుతుంది అన్న.
రేపటికైతే వారం అవుతుంది.
అప్పుడు ఇంతకు ముందే పూరా ముదురుండి ఇది కొట్టినప్పుడు నెల్లి క్లియర్ అయ్యి బాగా వచ్చిందన్న.
తిరుమల అన్న వెనక్కి జరగను ఇట్లా వెనక్కి జరగ. ఏమేం పోయింది దానివల్ల?
ముదురు పోయి ముదురు పోయిందన్న. ముదురు పోయి కాసి క్లియర్ అయింది.
ఏం చెప్పండి, చెప్పన్నా చెప్పండి, నువ్వు చెప్పన్నా చెప్పన్నా.
నీ చెప్పు గోపాల. చెప్పు గోపాల, చెప్పా నువ్వు చెప్పా, నువ్వు చెప్పా.
వేరే చేను నీ చేను కంప్లీట్ డిఫరెన్స్ తెలుస్తుంది అన్న.
ఒకటే చెప్పు.
ముదురు త్రిప్స్ ఎర్రనల్లి త్రిప్స్ త్రిప్స్ అంతా క్లియర్ అయినవి. మూడు మైట్స్ అంతా పోయింది, ముడత గిడత అంతా పోయింది.
త్రిప్స్ మైట్స్ క్లీన్ పోయింది,
రిజల్ట్ బాగానే ఉంది, బాగానే ఉంది.
రిజల్ట్ బాగుంది. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది దీన్ని స్ప్రే చేసి?
ఎనిమిది రోజులు
ఎనిమిది రోజులు అయింది. మామూలుగా మీరు ఇంతకుముందు ఎన్నో రకాల మందులు వాడి ఉంటారు ఇప్పటి వరకు.
ఎన్ని రకాలు కొట్టినా సైతం పని చేయలేదు నూనె.
ఓకే,
ఏం పని చేయలేదు. ఎన్ని కొట్టినాం, సార్ సార్లు చాలా సార్లు కొట్టినాము, పని చేయలేదు. ఈసారి బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందా ఇది? ఎనిమిది రోజులు అయింది ఇప్పుడు. కానీ దోమ కానీ నల్లి కానీ మీ తోటలో ఏమన్నా ఉందా? ఇంకా
ఏమేం బాగా క్లియర్ ఉంది అన్న.
ఏం లేదు, అంత
ఇప్పుడు ఫుల్ పింజులుగా మొత్తం అంతగా పూతమగ్గ పింజులు గింజలు బాగా దిగినావు అనగా.
పూత పిందెలు దిగుతున్నాయా?
అప్పుడు వేరు ఇప్పుడు వేరు వేరు చూడు. ఇప్పుడు అంతా కలాసి ఇది కొట్టినప్పుడు పూరా అంత పింజులు
చూసినా
అదే అదే అదే.
దిగినావి.
తిరుమలన్న మీరు కూడా ఇప్పుడు చూ చూస్తున్నారు కదా, మీరు ఇప్పుడు చాలా తోటల ఫీల్డ్ కూడా మీరు కూడా తిరుగుతుంటారు షాప్ తరపున.
అవునవును, మంచి రిజల్ట్ ఉందన్న.
ఎట్లా అనిపిస్తుంది దీని రిజల్ట్?
ఇది రైతులకు కూడా చెప్పుకోవచ్చు మనము.
చెప్పొచ్చా?
రైతు మాటలనే వింటున్నారు కదా మీరు.
రైతు మాట చెప్పితే రైతులను కొట్టుకోవచ్చు, ఇంకా కొట్టుకోవచ్చు,
బాగుందన్న,
కొట్టుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు.
కొట్టుకోవచ్చు అన్న.
ఇప్పుడు దాని ధర వచ్చేసి పదహైదు వందల రూపాయలు.
పదహైదు వందలు పదహైదు వందలు పదహైదు నూరులు పెట్టి కొట్టినాం.
పదహైదు నూరులు పెట్టి మీరు కొన్న పదహైదు నూరుల రూపాయల్లో ఇది ఒక పదహైదు నూరులు, ఇది సపరేట్ లేదు, ఇది ఒక నాలుగు వందలు పంతొమ్మిది వందలు అయింటుంది.
ఇది
మొత్తం మీద ఇప్పుడు ఇవి ఏదైతే ఉందో మీరు మెటాఎక్స్ స్ప్రే చేసిన తర్వాత ఫుల్ హ్యాపీనా లేదా ఏమైనా మైనస్ ఉందా చెప్పండి.
లేలే యాపీ అని పర్వాలేదు, బాగా వచ్చింది. ఇది కొట్టినప్పటి నుంచి క్లియర్ అయింది, బాగుంది తోట.
బాగుంది.
అంతకుముందు అంత గొబ్బులేసి రైచూర్లు వాడాము, సాలాయి తిరిగి కాసి ఆ తిరుమల దగ్గరికి పోయి కాసి చర్చి కొట్టినప్పుడు పర్వాలేదు, బాగుంది చూడన్న.
అవును, ఓకే ఓకే. మెటాఎక్స్ భూమిత్ర వాళ్ళది మెటాఎక్స్ మంచి రిజల్ట్ ఉందా?
మాకంట ఇవి రెండు మంచి రిజల్ట్ ఉంది అన్న, ఏమి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా? ఓకే. అన్న పేరు మీ తమ్ముడు కదా గోపాల్ అన్న?
తమ్ముడు బామరది గోపాల అయ్యప్ప తమ్ముడు.
అయ్యప్ప తమ్ముడు, బామర్ది గోపాలు అన్న చెప్పన్న, ఏమనుకోకుండా మాట్లాడండి, ఉన్నది చెప్పండి.
అయ్యప్ప
మీరు పక్క తోటలు ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, ఎట్లా ఉంది?
సార్ రైతులు ఎల్ల అందరూ కొట్టుకోవాల్సిందే, నూనె బాగా పనిచేస్తుంది.
ఓకే,
రైతులు ఎవరైనా ఇవ్వాల్సిందే ఎవరికైనా కానీ.
ఇప్పుడు ఎనిమిది రోజులు అయిందన్న స్ప్రే స్ప్రే చేసి, మీరు మీరు కూడా తోటలోనే ఉన్నారు.
వేరే కూడా
తోటలో ఉన్నాము,
ప్రజెంట్ దోమ కానీ నల్లి కానీ ఏమన్నా ఉందా ఇప్పుడు?
ఏమి రిజల్ట్ బాగానే ఉంది. ఇంకా అందరూ రైతులు కొట్టుకొని వచ్చు, ఇంకా అందరు చెప్పొచ్చు, కొట్టుకోవచ్చు.
బాగుంది కదా, అందరు రైతులు కొట్టచ్చు.
ఇంకా నూనె ఏమి ఇబ్బంది లేదు, అంత క్లియరే ఉంది.
ఓకే, ఏమీ ఇబ్బంది అయితే లేదు కదా? ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న గోపాలన్న, మీరు కూడా చెప్పండి మీ మాటల్లో.
పక్కల చేను పక్కల ఏమో చూసింటారు.
మాకేం పర్లేదు చూడన్న.
మీరు కూడా వేసారా మిరపలన్న?
వేసినామండి,
వేసినారు, మేము వేసలేము.
మీరు ఎన్ని ఎకరాలు వేసినారు? మీరు వేయలేదు. మీరు ఎన్ని ఎకరాలు వేసినారు?
ఒక ఎకర వేసినామండి, ఎకర వేసినాం.
మీరు ఎకర వేసినారు. ఎట్లా ఉంది మీ తోటకి ఇప్పుడు దీన్ని ఎట్లా అనిపిస్తుంది?
అన్ నాయన కొట్టుకోవాల్సిందే, ఏమన్నా చేసి తెచ్చుకోవాల్సింది, ఇంకా తెచ్చి కొట్టుకోవాల్సింది.
తెచ్చుకోవాల్సిందే ఇంకా. అదే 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 అంటే రిజల్ట్ చూడాలని నిలబడ్డారా ఎట్లా?
ఇంకా రిజల్ట్ చూడాలని పడినాం. ఇంకా
ఓకే, మరి ఎనిమిది రోజుల్లో మంచి హ్యాపీనే కదా?
హ్యాపీనే ఉందండి,
మంచి పూత ఖాతా ఏదైతే ఉందో తోటలో గమనించండి అండి, అంత క్లియర్ అయింది. నిన్న లేదు మొన్న కూడా అమిస్టార్ టాప్ తెగులు మందు కూడా వేసుకోవడం జరిగింది రైతు. ఇప్పుడు నెక్స్ట్ ఈ పూత ఎప్పుడైతే ఈ పూత ఇలా పిందెలు పిందెలుగా దిగుతా ఉందంటే రైతన్నకు కూడా స్ప్రే చేసిన తర్వాత మంచిగా అనిపిస్తుంది, అంతే కదా?
బాగా అనిపించింది అన్న.
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అది కొట్టినప్పుడు నెల కొంచెం బాగుంది,
ఇప్పుడు ఏ రైతుకైనా కొట్టిన వెంటనే రిజల్ట్ ఉంటేనే హ్యాపీగా అనిపిస్తుంది.
అవునా, హ్యాపీగా అనిపిస్తుంది.
రిచ్ హ్యాపీ ఉంది.
ఇప్పుడు ఎనిమిది రోజులైనా నేను ఇంకా దోమ మందు చేయలే,
పూర అంతా లేకుండా తోట అంతా గొబ్బులేసి ఉండన్న. ఇది కొట్టినప్పుడు నెల బాగా క్లియర్ వచ్చింది చూడు మాకు.
అదేనా ఎనిమిది రోజులైనా మళ్ళీ నువ్వు ఏ ఎటువంటి స్ప్రే కూడా చేయలేదు.
ఏం చేయలేదన్న.
ఏం చేయాలి?
చూడండి అక్కడక్కడ ఈ ముదురు కూడా వైరస్ ముదురు కూడా
అదే ముదురు అంత వస్తుందన్న. ఇది కొట్టినప్పుడు నెల అందుకే వచ్చినప్పటికే స్టాప్ అయింది చూడు.
అది క్లియర్ అవుతూ మళ్ళీ అదే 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 మొత్తానికి చాలా నీట్గా అవుతుంది, నీట్గా అయింది.
చాలా నీట్.
హ్యాపీనే కదా పది మందికి చెప్పుకోవచ్చు.
అవి వచ్చింది కానీ పర్వాలేదన్న, వచ్చిందే కానీ ఇక్కడ చూడండిగా, ఇది బేకైతేగా ఇది వచ్చింది చూడనా, ఇదిగా పడింది ఎట్లా క్లియర్ అయింది చూడండి, కొద్దిగా
హ్యాపీ హ్యాపీనండి. నమస్తే.
అదే అదే అవునవునవును అవును అదే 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 చెట్టులోనే ఇప్పుడు దీనికి దానికి ఎంత నీట్గా అయింది.
మీరే చూడండి. ఈడుంది చూడు, ఇది పడింది క్లియర్ అయింది చూడన్న. అదే చెట్టులోనే నీట్గా అయింది చూడు.
అదే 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 అది యాక్చువల్గా అంటే చాలా మంది వైరస్ ముద్ర అనుకుంటారు, కానీ మీ దాంట్లో ఉన్న అంత నల్లి ముద్ర ఈడ విపారుతా ఉన్నాయి చూడన్న కొమ్మలు.
నల్లి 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 అన్న.
నెక్స్ట్ రౌండ్ నువ్వు స్ప్రే కరెక్ట్ మూడు రౌండ్లు చెప్పిపోతానా, కరెక్ట్ మూడు రౌండ్లు నీకు ఇప్పుడు ఇది అయిపోయింది కదా.
మూడు రౌండ్లు సరేనా.
నెక్స్ట్ ఒక రౌండ్, నెక్స్ట్ ఒక రౌండ్. నెక్స్ట్ ఏం చేస్తావు అంటే సింపుల్గా దీనికి ఫాస్మేట్ తీసుకో, తర్వాత ఫాస్మేట్ రోగరు మోనో అక్టారా ఏమొద్దు, సింపుల్గా మోనో రోగరు అక్టారా కొట్టు. కొట్టిన మూడు రోజులకు మళ్ళీ సేమ్ మెటాఎక్స్ సేమ్ మళ్ళీ దాంట్లోకి ఏం తీసుకుంటావు, మెటాఎక్స్లోకి ఈసారి కోల్ఫాస్ కానీ మియోత్రిన్ కానీ తీసుకో.
అవి మాకు పేర్లు రావనా తిరుమలనకు చెప్పు, ఆయనకు చెప్తే మాకు రాదు.
ఉన్నాడు ఉన్నాడు డీలర్ ఉన్నాడు కదా, ఇబ్బంది లేదు, డీలర్ ఉన్నాడు డీలర్ ఉన్నాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
మనకే ఇస్తాడు, అవి తెచ్చి కొడతామన్న.
నేనేం చెప్తున్నా అంటే నెక్స్ట్ రౌండ్కి తక్కువ ఖర్చులోనే రోగరు మోనోక్రోటోఫాసు అక్టారా లిక్విడ్ నాలుగు కలిసి ఎకరానికి పన్నెండు వందలు అవుతుంది నీకు, నాలుగు వందలకు ఒకటి తీసుకున్నా.
పన్నెండు వందలు సరేలన్న.
దాని తర్వాత వెంటనే మియో ఏదైతే ఉందో మళ్ళీ మెటాఎక్స్ మియోత్రిన్ అని వేసుకో, లేదా కోల్ఫాస్ అని వేసుకో, ఉంటుంది దాన్ని వేసుకో, ఇట్లా మియోత్రిన్ అని వేసుకో. ఎందుకంటే వంకరకాయలు వస్తున్నాయి మన తోటల్లో,
అవు అవును
అవునవును, వంకకాల sir.
వంకరకాయలు కూడా రాకుండా కూడా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది.
అవును
మంచి మూడు స్ప్రేల్లో చూడు, మళ్ళీ రెండవ స్ప్రే చేసిన తర్వాత నేను ఖచ్చితంగా వస్తా, ఆ రోజు మళ్ళీ మాట్లాడదాం అన్న వీడియోలో.
సరే సరే.
Okay okay sir, okay sir.
ఈ రోజు ఉన్న రిజల్ట్కి మళ్ళీ ఆ రోజుకి ఎట్లుంటుందో చూద్దాం. ఎనిమిది రోజులు నువ్వు మందు కొట్టలే కదా, కానీ సార్ అట్లా చేయొద్దు, ఆరు రోజులకి ఖచ్చితంగా కొట్టు, ఆరు రోజులకి ఖచ్చితంగా కొట్టు.
ఎనిమిది రోజులైందన్న, ఆరు రోజులకి
మనం మన తోటకి ఇప్పుడు సపోజ్కి ఆరు పంపులే కొడతావు నువ్వు, అంటే నూట ఇరవై లీటర్లు పడుతుంది.
నూట ఇరవై.
అవసరమైతే ఇంకొక నాలుగు పంపులు పెంచుకో, అంటే మందు ఎకరం మందే తెచ్చుకొని ఎకరానికి ఆరు పంపులు కొట్టే కాడన్నా ఎనిమిది పంపులు కూడా కొట్టండి.
సరే అన్న, ఎనిమిది పంపాలు.
ఉన్నదే చెప్తున్నా నేను.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఎంత మొక్క తడిస్తే అంత మందు రిజల్ట్ వస్తుంది పక్కా, ఇది మాత్రం
అంత
అవును, కరెక్ట్ అండి.
గుర్తుపెట్టుకోండి. మొక్క ఎంత తడిస్తే అంత మంచిది. మనం ఆరు పంపులు కొడతాం సపోజ్ ఎకరానికి మన ఏరియాలో. ఇప్పుడు గుత్తి కానీ కొన్ని ఏరియాల్లోకి వెళ్తే కడప కానీ పది పంపులు కొడతారు, అంటే రెండు వందల లీటర్లు కొడతారు ఎకరానికి.
అవునండి,
అంటే మొక్క తడిచే విధంగా మనం స్ప్రే చేసుకోవాలా.
అవునవును
ఎకరానికి మందు కొన్నా పర్లేదు, రెండు వందల లీటర్లు నీళ్లు కొట్టుకున్నా నో ప్రాబ్లం. అంటే నీళ్లు ఎంత మందు ఇప్పుడు మన మొక్క ఏదైతే ఉందో ఎంత తడిస్తే అంత మంచి రిజల్ట్ వస్తుంది.
అవునవును,
ఇలా చేసుకోవడం వల్ల మనం మంచి సక్సెస్ అవుతామన్న. మెయిన్గా అది ఖచ్చితంగా పాటించుకోండి. ఖచ్చితంగా ఈసారి ఎనిమిది రోజుల వరకు అసలు ఉండదు, ఎనిమిది తొమ్మిది రోజులు ఉండొద్దు.
లేదు లేదులే,
ఎందుకంటే మొక్క బాగున్నప్పుడే తక్కువ రేటు మందు కొట్టుకో.
తక్కువ రేటు మందు కొట్టు
ఇప్పుడు నువ్వు ఎనిమిది రోజులు అయింది, ఇంకా రెండు రోజులు నిలబడ్డావంటే మళ్ళీ వేరే తెచ్చుకోవాలా, మళ్ళీ వేరేది అన్నా పోలేదని బాధపడాలా.
వేరే చేసుకోవాలి, పోలేదా బాధపడాలి.
ఆ బాధ ఏదో ఆ బాధ పడకుండా నీది ఎలాగో నీట్గా ఉంది కాబట్టి నేను నేను చెప్పినట్టే రోగరు మోనో అక్టార్ తెచ్చుకో, చాలా సింపుల్గా నల్లి త్రిప్స్ మైట్స్ అన్నీ క్లియర్ అవుతాయి, మంచి గ్రోత్ వస్తుంది, అన్ని రకాల నీట్గా అవుతుంది, వాటికైనా మంచిగా వస్తుంది, ఇబ్బందే ఉండదు అన్న ఎక్కడ కూడా.
సరేనా,
బాగుంది కదా అయితే మొత్తానికి హ్యాపీనే కదా మీరు?
బాగుందన్న, క్లియర్ పర్లేదన్న.
హ్యాపీనే.
ఇక్కడే ఉంది చూడన్న, ఇందే చెట్టు చూడండిగా ఎట్లా క్లియర్ అయింది అనేది.
అది ఉంది అది ఉంది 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 లేదనని నేను ఉంది.
మనం చెప్పేది కానీ చూస్తేనా కానీ పర్వాలేదేమన్నా. ఇది కొట్టినప్పుడు మళ్ళీ ఒక స్టాప్ అయిందనమాట, కలాస్, ఏమి రోగం లేకుంటే అంత ఇదైపోతుంది.
అదే అదే
ఇది కొట్టినప్పుడు మళ్ళీ పర్వాలేదు, బాగుంది.
ఏమంటారన్నా తిరుమలని మీరు ఇప్పుడు మీ షాప్ తరపున వచ్చే వాళ్ళకి మీకు ధైర్యంగా ఇచ్చుకుంటారు కదా ఇంకా దాన్ని.
ధైర్యంగా కాదన్న, ఇంకా చూసే ఫీల్డ్ పక్క ధైర్యంగా ఇవ్వచ్చు అన్న.
అది ఇప్పుడు రైతుకి ఇప్పుడు అదొక పదహైదు వందలు, అదొక ఫిప్రోనీల్, అదెంత మూడు వందల నాలుగు వందలనా నాలుగు వందల ఐదు వందల అది
నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు ఐదు వందలు నాలుగు వందలు పంతొమ్మిది వందలు.
నాలుగు వందలు అనుకో, పంతొమ్మిది వందల రూపాయలు మంచి తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ అనమాట.
అంతే.
ఏమన్నా మీకు ఎట్లా నా హ్యాపీనే కదా ఏమన్నా హ్యాపీనా?
అంతే హ్యాపీగా ఉందన్న, హ్యాపీగా ఉంది.
Okay okay
ఎవరనగా ఎవరని కొట్టుకోవచ్చు అని అందరు కొట్టుకోవచ్చు ఇది.
okay okay thank you thank you అన్న.
Thank you అండి.